Welcome to Quick News A P. జిల్లాలో ప్రవేశించిన దుష్ట శక్తులను తరిమికొట్టాలని మాడుగుల నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిని ఈర్లే అనురాధ అన్నారు. మండల కేంద్రం కే కోటపాడులో ఎంపీపీ రెడ్డి జగన్మోహన్ ఆధ్వర్యంలో వేలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఈ సందర్భంగా స్థానిక మూడు రోడ్ల కూడలిలో అనురాధ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, దీన్ని విచ్ఛిన్నం చేయడానికి కూటమి పేరుతో దుష్ట శక్తులు అవతరించాయని అన్నారు. ప్రజలు గమనించి వీళ్ల కల్లబొల్లి మాటలను నమ్మకుండా వైసీపీని ఆదరించాలని అన్నారు. జిల్లాలో అన్ని ప్రాంతాలను సముచిత న్యాయం కల్పిస్తూ పార్టీలకు అతీతంగా అభివృద్ధి పథకాలను అందరికీ అందించిన ఘనత తన తండ్రి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడికే దక్కుతుందని అనురాధ అన్నారు. తిరిగి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం రాష్ట్ర ప్రజలకు ఎంతో అవసరమని, ఎమ్మెల్యేగా తనను ఎంపీగా బూడి ముత్యాల నాయుడిని గెలిపించి మరింత అభివృద్ధి అందరూ సహకరించాలని అనురాధ అన్నారు.
ఆగాలి, ప్రచారం ఆగాలి, ప్రచారం ఆగాలి, ప్రచారాలు ఆగాలి. పక్కకొచ్చేయండి అమ్మా, ప్రజలందరూ ప్రజలందరూ పక్కకొచ్చేయండి, ప్రజలందరూ పక్కకొచ్చేయండి.
కానీ ఏ రోజు కూడా ఒక చిన్న గొడవ కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళకి మనం ఏ కూడా అన్యాయం చేయకుండా ఎవరికి ఏం కావాలన్నా సరే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏదైతే గతంలో ఎవరు ఏ పార్టీకి ఓటేశారనేది కూడా చూడకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు అని భావించి అర్హత ప్రామాణికంగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు ఏ రకంగా అందించారో అదే విధంగా మాడుగుల నియోజకవర్గంలో కూడా నాన్నగారు ఒక్కరే అటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ నేను ఉన్నానని ప్రతి కుటుంబంలో కూడా ఉన్నానని చెప్పి ఆయన చేదోడుగా ఓదాడుగా ఉన్నారని కూడా ఒకసారి గమనించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్రశాంతంగా ఉన్నటువంటి మన నియోజకవర్గంలో అల్లర్లు సృష్టించడానికి ఏదైతే ఆనాడు జగనన్న రెండు వేల పద్నాలుగులో జనబలం ఉందని చెప్పి గుర్తించి నాన్నగారికి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించిందో ఇచ్చారో అదే ఒక పది సంవత్సరాల తర్వాత అదే జనబలం ఉన్న నాయకుడు మాడుగుల నియోజకవర్గంలో తారువాలో ఉన్నాడు. ఈ జనమే ఆయన గెలిపించి మళ్ళీ ఎంపీగా కూడా నా చేతిలో పెడతారని తమ ప్రగాఢ విశ్వాసంతో నాన్నగారిని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. జనబలం ఉన్నోన్ని తట్టుకోలేక ధరము సంచెలు సంచెలు దింపినా సరే కుదరట్లేదంట. ఎక్కడ చూసినా ఎన్ని సర్వే చేసినా మళ్ళా కడప పార్సిల్ చేయడానికి జనమందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి భయంతో, కేవలం ఓడిపోతాడనే భయంతో తారు నాన్నగారి పైకి అటాక్ చేయడానికి ఇంటి పైన డ్రోన్ కెమెరాలు తిప్పి ఎప్పుడు బయటకు వస్తారా, ఎప్పుడు ఏ రూట్ అంటే వస్తారా అని చెప్పి డ్రోన్ కెమెరాలు తిప్పి ఆ రౌడీజాన్ని, ఆ కడపని, ఆ ప్రతాపం ఏంటో ఇక్కడ చూపించడం అని ఆయన ప్రయత్నం చేశాడు. మధ్యాహ్నం సైతం ఆయన రౌడీలతో మన తారు రావడం, అటాక్ చేయడానికి ప్రయత్నిస్తే ఆ కడప ఏదో ఎక్కడే చూశాడు, ఎక్కడే చూశాడు. ఊరు ఊరు నుంచి ఇక్కడ ఫోన్ చేయగానే నాన్నగారికి అటువంటి పరిస్థితి ఎదురవుతుందని, ఆయన లేకపోతే ఈరోజు మేము ఎవరు ఉండము అని చెప్పి అటువంటి ఆయనకే ఇటువంటి పరిస్థితి ఆ గోండా రాజ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కల్పిస్తే ఈరోజు మేమంతా ఏమైపోతామని చెప్పి ఫోన్ చేయగానే మోహన్మయ్య కానీ నాలుగు మండలాల నుంచి కూడా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ వచ్చి ఆ రోజు మేము ఉన్నామని చెప్పి ఆ రోజు అండగా నిలిచారు, నిల్చున్నారు. కాబట్టి కేవలం మన జనబలం చూసి తిరిగి పరిగెత్తి పారిపోయాడు ఆ రోజు. ఇదే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం. పదమూడో తారీఖున ఏడు గంటలకల్లా, తెల్లవారుజామున ఏడు గంటలకల్లా మీరు అందరూ కూడా ఖచ్చితంగా బూత్లోకి వెళ్ళిపోవాలా. వాళ్ళు ఏదో రకంగా ఓడిపోతారనే భయంతో వాళ్ళు అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఎవరు కూడా ఏం చేసినా సరే మీరు ఎవరు కూడా అల్లర్ల జోలికి వెళ్ళకండి. కాముగా ఎంత త్వరగా మన ఓట్లన్నీ కూడా వేయించి త్వరగా వేయించుకొని బయటలంటూ ఉన్న వాళ్ళని ముందు రోజే రప్పించుకునే ప్రయత్నం మీరు అందరూ చేయాలని, ఏదైతే పదమూడో తారీఖున ఓట్లేసి వాళ్ళకి బుద్ధి చెప్పితే తర్వాత తిన్నగా ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే పార్సిల్ చేయొచ్చు అని కూడా మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను. ఇంకా సంక్షేమ పథకాలు చూసుకుంటే జగనన్న అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ఒకప్పుడు మహిళలందరూ కూడా ఒక రూపాయి అమ్మగారి ఇంటికి వెళ్తే పది రూపాయలు తెచ్చుకోవచ్చు అనే ఆలోచనలో ఉండేవారు. కానీ ఈ రోజు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చెయ్యి ఎప్పుడు కూడా ఇలా లేదమ్మా, ఇలా చేశాడు జగనన్న, ఇచ్చే చెయ్యని చేశాడు జగనన్న, అడిగే చెయ్యిని ఇచ్చే చెయ్యి చేశాడు జగనన్న. అదే మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. ఏదైతే అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, వాహన మిత్ర కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ సంక్షేమ పథకాలు కూడా కేవలం మహిళల అకౌంట్గా వేస్తూ మహిళా సాధికారత అంటే ఏంటో జగనన్న చూపించాడు. ఈరోజు అమ్మఒడిని కూడా రానున్న రోజుల్లో జగనన్న జూన్ నాలుగో తారీఖు తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు. జగనన్న అమ్మఒడి పథకం కింద అక్క చెల్లెమ్మలందరికీ కూడా పదిహేను వేల నుంచి పదిహేడు వేలు వెయ్యిపోతా ఉన్నాడని కూడా మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. రైతన్నులందరికీ కూడా రైతు భరోసా కింద రైతు భరోసా కింద ఇప్పటి వరకు ఏదైతే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించారో దాన్ని పదహారు వేలకు పెంచుతూ ప్రమాణ స్వీకారం చేయగానే అక్కడ అమరావతిలో బటన్ నొక్కడానికి జగనన్న సిద్ధంగా ఉన్నాడు. పదహారు వేల రూపాయలు రైతన్న అకౌంట్ లో వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదే పెన్షన్దారులందరికీ కూడా ఏదైతే గతంలో జగనన్న చెప్పాడో ఆ గతంలో జగనన్న చెప్పాడు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు, ఎప్పుడెప్పుడు పెంచుతానని చెప్పారు. అదే రకంగా పెంచారా లేదా అనేది కూడా మీరు అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మూడు వేల ఐదు వందలకు పెంచుతూ ఎప్పుడెప్పుడు పెంచుతారో కూడా జగనన్న చెప్పారు. చేసిందే చెప్తారు, చెయ్యబోయేదే చెప్తారు, చెయ్యగలిగింది మాత్రమే చెప్తాడు. చెప్పింది ప్రతిదీ చేశాడా లేదా కూడా మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక జగనన్న ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉంటేనే చెయ్యూత, జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే ఏ సంక్షేమ పథకాలన్నీ కూడా ఒక్క రూపాయి అయినా లంచం లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా ప్రతి అక్క చెల్లెమ్మలకు అకౌంట్ లో జమ చేయబడతాయి. తర్వాత గతంలో ఒక పెన్షన్ కావాలన్నా ఒక ఇల్లు కావాలన్నా లంచం లంచం తీసుకునేవారు, తీసుకునేవారు లేదమ్మా? కానీ ఒక ఇల్లు కానీ పెన్షన్ కానీ వచ్చేది కాదు. ఇల్లు కావాలంటే ముప్పై వేలు, పెన్షన్ కావాలంటే ఆ జన్మభూమి కమిటీలకి ఐదు వేలు చెల్లించాల్సి వచ్చింది. కానీ జగనన్న ప్రభుత్వంలో అర్హత ఉంటే చాలు, అర్హత ఉంటే చాలు. గతంలో మనకి ఓటు వేయలేమని కూడా ప్రతి ఒక్కరికి అర్హత ప్రామాణికాన్ని తీసుకొని ఒక ఆధార్ కార్డు ఇస్తే చాలు, ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వడం. ఈ రోజు చూసుకుంటే రెండు నెలలుగా పెన్షన్దారులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే ఎండను పై ఎండను సైతం పడి చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. మన మండలంలోనే ఒకరు ముసలాయన కూడా పెద్ద ఆయన ఆనందపురంలో చనిపోయారు. పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళి పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళి ఒక ఆయన చనిపోయాడు. ఈ నెల కూడా పెన్షన్ అకౌంట్కి వేశారట. మన రాష్ట్రాన్ని వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, మన ప్రజల్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఒకసారి గుర్తించాలని. ఇటువంటి జగనన్న సువర్ణ పరిపాలన కావాలంటే ఫ్యాన్ గుర్తు కోటేస్తేనే ఇటువంటి సువర్ణ పరిపాలన అందుతారు. కాబట్టి ఆ చంద్రబాబు నాయుడికి, ఆ చంద్రబాబు నాయుడు కూటమి వాళ్ళందరికీ కూడా బాయ్ బాయ్ చెప్పి మీరందరూ కూడా తగిన బుద్ధి చెప్పాలని, చేయూత డబ్బులు కూడా అందలే.